ఇవాళ మా అమ్మ చేసిన కుండలో చికెన్ చూద్దామండి. అది కూడా పుల్లల పొయ్యి మీద. ఫస్ట్ మనము కుండ పెట్టుకోవాలండి. కుండ హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపోయినంత నూనె వేసుకోవాలి. నూనె కూడా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయాలి. ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిపోయాయి కదా, దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా పేస్ట్ వేసేద్దామండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకున్నాం కదా, మనకి ఈ టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా మగ్గిపోవాలి. చూడండి, మనకు మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనిలోనే పసుపు వేసేయాలండి. అలానే మనము రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం చక్కగా ఒకసారి కలిపేసుకుందామండి. దీనిలో ఇప్పుడు మనం ముందే కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ని వేసేద్దాము. చూడండి, వేసేసాం కదా. ఇప్పుడు మనం దీనిలోనే టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మనము ఈ కుండ చికెన్లో వాటర్ అస్సలు వేయమండి. చూడండి ఇప్పుడు ఎలా వస్తుందో వాటర్. ఆ చికెన్ వాటరే కదండి, ఆ చికెన్ వాటర్ చక్కగా ఎగిరిపోయేదాకా మనము ఉంచాలి. చికెన్ కూడా చాలా చక్కగా ఉడికిపోతుందండి. కుండలో వండుతున్నాం కదా, ఆ వేడికి అది మొత్తానికి చక్కగా మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు మేము సరిపోయినంత కారం వేస్తున్నాము. ఇది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి కారము. ఒకసారి చక్కగా కలిపేసుకుందాము.
చూడండి, ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇది పై మసాలా అండి. ఏం లేదండి, ధనియాలు వేపేసి వెల్లుల్లిపాయ వేసి రోట్లో నూరు వేస్తాము, అదే పై మసాలా. నిజంగా అండి, కుండ చికెన్ సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. ఓసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి ఎలా ఉందో కుండ చికెను, సూపర్.